ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు అంటే, తల్లి నీ కష్టాలన్నిటికీ ఏకైక మార్గం తీసుకువచ్చాను, నమ్మి వెంటనే ఈ రాత్రికి నీ బాబా చెప్పేది విను, సంతోషంతో ఉప్పొంగిపోతావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు ఎన్నో కష్టాలతో సతమతమవుతున్నావు కదా. ఆ కష్టాలను తట్టుకోలేక నా ముందుకు వచ్చి, బాబా నేను ఏం పాపం చేశాను తండ్రి, నన్ను ఎందుకు ఇంతలా బాధ పెడుతున్నారు, ఏం చేస్తే నా జీవితంలో సంతోషం కలుగుతుంది అని ప్రతి నిమిషం ప్రతి క్షణం నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నావు కదా. నా జీవితం ఎప్పుడు బాబా ప్రశాంతంగా ఉంటుంది, ఆనందంగా ఉండాలంటే నేను ఏం చేయాలి అని కూడా నువ్వు నన్ను అడుగుతూనే ఉన్నావు కదా. దిగులు పడకమ్మా, నువ్వు ఇప్పుడు నీకు తెలిసి ఎలాంటి తప్పులు కూడా చేయలేదు. అయినా సరే ఏంటి బాబా నేను ఇన్ని శిక్షలను అనుభవిస్తున్నాను, మీరు చెప్పినట్లుగానే మంచిగా ఉంటూ మంచి పనులునే కదా చేస్తూ ఉన్నాను, మీరు చెప్పింది నేను చేయడమేనా నేను చేసిన తప్పు, అందుకేనా నేను ఇన్ని కష్టాలను అనుభవిస్తుంది, చెప్పు బాబా. అలానే మౌనంగా ఉండు మౌనంగానే ఉండిపోతే ఎలా తండ్రి? నా మనసులో వేల ప్రశ్నలు తిరుగుతూ ఉన్నాయి, వీటన్నిటికీ సమాధానం ఎవరు చెప్తారు, ఎప్పుడు చెప్తారు అని నన్ను నువ్వు నిలదీస్తున్నావు కదా బిడ్డ. దిగులు పడకమ్మా, నీ కష్టాలను సమస్యలను తీర్చడానికే కదా నీ Sai అవతారమెత్తింది. అలాంటి నీ బాబా నీకు కష్టాలను శాశ్వతంగా ఇస్తారు అని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు చెప్పు? ఎవరైతే నిన్ను ఏడిపించి నీకు కష్టం కలిగించాలి అనుకుంటున్నారో వాళ్ళందరినీ నీ బాబాకి అప్పగించు. వాళ్ళ మాటలు ఏమీ నువ్వు పట్టించుకోవద్దమ్మా. వాళ్ళు మారాలి, మార్చాలి, వీళ్ళు మారాలి అని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోవద్దు. అసలు అవి అలాంటి మాటలు నీ మనసులోకి రానివ్వకు. ఎవరైతే నిన్ను దెబ్బ కొట్టాలి, ఇంకా కిందకి లాగేయాలి అని చూస్తున్నారో వాళ్ళందరినీ నాకు అప్పగించు, నేను చూసుకుంటాను కదా. ఇక బిడ్డ, ఈ రాత్రి ముఖ్యమైన సందేశం ఏంటో తెలుసా? నీ కష్టాలను తొలగించే ఏకైక మార్గాన్ని, ఒక శక్తివంతమైన మంత్రాన్ని నేను నీతో ఈరోజు చెప్పుకోవాలనుకుంటున్నాను. ఈ మంత్రాన్ని నువ్వు ప్రతిరోజు జపించి చూడు. అతి కొద్ది రోజులలోనే నీ జీవితంలో ఒక మంచి మార్పుని, అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు. బాబా, ఇది నిజమేనా? ప్రతిరోజు ఇలానే ఏదో ఒకటి చెబుతూ నన్ను బుజ్జగిస్తున్నారే ఏంటి బాబా అని అడుగుతున్నావా? లేదు తల్లి, నీ బాబాని నమ్మి నమ్మకంతో ఈ మంత్రాన్ని పఠించు. ఖచ్చితంగా నీ జీవితంలో చాలా అద్భుతాలు, ఎన్నో మిరాకిల్స్ అనేటివి తప్పకుండా జరిగే తీరుతాయి అని బాబాగారితో ఒక చిన్న మంత్రాన్ని మనతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. మరి ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామా?
ఆ మంత్రం ఏంటి అంటే, ఓం Sai నమో నమః, శ్రీ Sai నమో నమః, జయ జయ Sai నమో నమః, సద్గురు Sai నమో నమః. ఓం Sai నమో నమః, శ్రీ Sai నమో నమః, జయ జయ Sai నమో నమః, సద్గురు Sai నమో నమః. చూశారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఎవరైతే ఏ ఇంట్లో అయితే జపిస్తూ ఉంటారో ఆ ఇంట్లో ఎలాంటి కష్టాలు సమస్యలు ఏమీ లేకుండా చాలా సంతోషంగా ఉంటారు. అలానే ఎవరైతే వాళ్ళ జీవితాల్లో సంతోషం అనేది ఎప్పుడు ఉండాలి అని చెప్పి కోరుకుంటుంటారో ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో అవి జరిగే తీరుతాయన్నమాట. మనం ప్రశాంతంగా ఉండాలి అనుకుంటున్నా, మన జీవితం అనేది సంతోషంగా ఉండాలి, మన కుటుంబంతో మనం ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ ఆశ అనేది ప్రతి ఒక్కరిలో అయితే ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఈ ఒక్క మంత్రాన్ని ప్రతిరోజు కూడా బాబాగారి మంత్రాన్ని తలుచుకుంటూ ఉండండి. ఇది అందరికీ తెలిసిందేనండి, తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. కాకపోతే తెలుసు కానీ పఠించకుండా అట్లనే ఉంటారు. కాబట్టి ఇక నుంచైనా ఈ రాత్రి నుంచని ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండండి, ఖచ్చితంగా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కొంతమంది ప్రతిరోజు కూడా చెప్పుకోలేకపోతూ ఉంటారు. అలాంటప్పుడు గురువారం రోజు కానీ లేదంటే పౌర్ణమి రోజు కానీ చెప్పుకోండి, చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. లేదు మేము రోజు చెప్పుకుంటామంటే కూడా ఎలాంటి నియమాలు లేకుండా బాబాగారిని మనం ప్రతిరోజు కూడా తలుచుకుంటూ ఉండొచ్చండి. కాబట్టి నియమాలు ఏమీ కూడా పాటించాల్సిన అవసరం లేదు. మీరు ప్రతిరోజు ఎప్పుడు మీకు వీలుంటుందో అలాంటి సమయంలో మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోవడం, లేదు అంటే బాబాగారి కోసంగా అని చెప్పి ఒక ఐదు నిమిషాలైనా సరే సమయం అనేది కేటాయించుకుని ఈ మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. అది కూడా అతి కొద్ది రోజుల్లోనే మీ జీవితంలో కొన్ని మార్పులు అనేవి వస్తుంటాయి. ఇప్పుడు కష్టకరమైన మీ జీవితం అనేది సంతోషంగా మారడము, లేదా మీ కష్టాలకు ఒక పరిష్కార మార్గం అనేది దొరకడము, ఇలా ఏదో ఒకటైతే తప్పకుండా వచ్చే తీరుతుందన్నమాట. నమ్మకంతో మనం చెప్పుకోలే కానీ ప్రతి మార్గము ప్రతి మాట కూడా మనకి శ్రీరామ రక్షక అయితే ఉపయోగపడుతుంది. ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.